తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పెషల్ టీంలో కేసీఆర్ కోవర్టులున్నట్టుగా ఒక కీలకమైనటువంటి అంశం తెరపైకి వస్తున్నది. అయితే రేవంత్ రెడ్డి గత కొద్ది రోజుల నుండి అవస్థ పడుతున్నటువంటి పరిస్థితి, అనేకమైనటువంటి కీలకమైన అంశాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కాన్వాయ్ టైరు బద్దలు కావడం ఒకటి, తర్వాత రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి టీంలో కేసీఆర్తో కలిసి పనిచేసినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని కూడా కేసీఆర్కు చేరవేస్తా ఉన్నారనేటటువంటి ఒక కీలకమైనటువంటి అంశం కూడా తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కాన్వాయ్ వైట్ కలర్ కారు ఉంటుండే, కానీ ఆ వైట్ కలర్ కాస్త భద్రత లోపం అనేటటువంటి అంశంతో మొత్తానికి బ్లాక్ కలర్లు కూడా వేయించినటువంటి దాఖలాలను కూడా మనం చూసినాం. అయితే కేసీఆర్కి సంబంధించినటువంటి కోవర్ట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీంలో ఉండాల్సినటువంటి కీలకమైనటువంటి అంశం ఎందుకు వచ్చింది? అసలు రేవంత్ రెడ్డి టీంలో కేసీఆర్ కోవర్టులు ఎందుకున్నారు? ఆ కోవర్టులు చేస్తున్నటువంటి కీలకమైనటువంటి అంశం ఏంది? ఆ కోవర్టులు కేసీఆర్కి లాంటి సమాచారం తెలియజేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు అనేది కొంత డెప్త్గా మనం ఒక 2 నిమిషాలు కూడా ఆ టాపిక్ని డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి టీంలో గతంలో కేసీఆర్ దాదాపు 10 సంవత్సరాలు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ దగ్గర ఎవరెవరైతే కలిసి పనిచేసినటువంటి కొంతమంది పోలీస్ అధికారులు కానివ్వండి, ఎస్ఐబికి సంబంధించిన టీం కానివ్వండి, టాస్క్ ఫోర్స్ సంబంధించిన టీం కానివ్వండి, సిఆర్పిఎఫ్ కానివ్వండి, లేకపోతే ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా కంప్లీట్గా కేసీఆర్తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు. ఎంతో కొంత కేసీఆర్ పైన ప్రేమో, కేసీఆర్ అంటే కొద్దిగా ఏమంటారు, అరే గతంలో పనిచేసినాం కదా అనేటటువంటి కొంత ఆ ఆలోచన, లేకపోతే కేసీఆర్ నా ఫేవరెట్, కేసీఆర్ అంటే నాకు పెద్ద ఫ్యాను, పెద్ద అభిమాని అని చెప్పి కొంతమంది ఉంటారు కదా, ఆ కొంతమంది కూడా కేసీఆర్ని అభిమానించే వాళ్ళు. అట్లనే కేసీఆర్ కొంతమందిని కోవర్ట్లను పెట్టి కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి ప్రతి సమాచారాన్ని నాకు చేరవేయండి అంటూ కూడా కేసీఆర్ ఒక స్పెషల్ టీంని రేవంత్ రెడ్డి టీంలో పెట్టిండనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొంత డౌట్ వచ్చింది. డౌట్ వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఉన్నదో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ని పిలిచి రేవంత్ రెడ్డి వార్నింగ్ కూడా ఇచ్చిండట. ఎట్టి పరిస్థితులలో ఎవరెవరైతే కేసీఆర్ కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, కేసీఆర్ కోవర్టులు ఉన్నారో ఇమీడియట్లీ వాళ్ళను తీసి పడేయండి. తీసి పడేయండి మీన్స్ వాళ్ళను ఇక పీకేసినామని చెప్పుడు, లేకపోతే వాళ్ళని కథమైపోయింది ఇక మీరు తీసుకోండి, మీ లెటర్లు తీసుకొని ఇంటికి వెళ్ళిపోమని ఆ విధంగా చెప్పకండి. వాళ్ళని రీప్లేస్ చేస్తున్నట్టు వేరే వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కావద్దు, వేరే వాళ్ళకు సమాచారం కూడా లీక్ కావద్దు అనేటటువంటి అంశంతో మొత్తానికి వాళ్ళని ఇక్కడ నుండి వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేసి ఎవరైతే క్లీన్ షీట్, ఎవరైతే చాలా క్లియర్గా భద్రత కోసం పనిచేసేటటువంటి క్లీన్ షీట్ కొంతమంది ఉంటారో వాళ్ళను రేవంత్ రెడ్డి టీంలో గైడ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసిర్రు. సో మొత్తానికి గతంలోనే ఎస్ఐబికి సంబంధించి అంటే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు కేసీఆర్ దగ్గర కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. ఈ ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఈ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి కొంతమంది డిపార్ట్మెంట్ ప్రభాకర్ రావు దగ్గర ఉన్నారు కదా, ఇదే ప్రభాకర్ రావు పూర్తి స్థాయిలో ఇంటెలిజెన్స్ వాళ్ళకి సంబంధించిన అంశంలో ఆయనే చూసుకున్నాడు. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రభాకర్ రావు కీలకమైనటువంటి పాత్రలో ఉన్నారు. అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి వచ్చిన తర్వాత ఎవరైతే కేసీఆర్ దగ్గర కలిసి పనిచేసారో వాళ్ళనే కంటిన్యూషన్గా పెట్టుకున్నాడు. ఎక్కడ కూడా వాళ్ళని తీసేసేటటువంటి కార్యక్రమం చేయలేదు. అయితే వాళ్ళే ఇప్పుడు గుండు మీద ఎక్కి కూర్చున్నారు. వాళ్ళందరూ కూడా దిగేటటువంటి కార్యక్రమం లేదు. వాళ్ళు చెప్తున్న మాట ఏంది, ఒకవేళ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, I mean Congress party కానివ్వండి, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైనా సెక్రటేరియట్లో మీటింగ్ పెడితే, ఏదైనా కీలకమైనటువంటి మీటింగ్, సో రేపు మనం ఇగో ఈ కార్యక్రమం చేయబోతున్నామని చెప్పి రేవంత్ రెడ్డి ఒకవేళ సీక్రెట్గా మీటింగ్ పెట్టి ఏదైనా మాట్లాడుకున్నా, లేకపోతే కాన్వాయ్ పోతున్నటువంటి నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి ఎవరితోనైనా సీక్రెట్గా ఫోన్లో మాట్లాడినా, లేకపోతే రేవంత్ రెడ్డి క్యాబినెట్ మీటింగ్లో కానివ్వండి, సెక్రటేరియట్లో మీటింగ్లో కానివ్వండి, లేకపోతే ఇంకా ఇతర అంశాలలో వార్ రూమ్లో మీటింగ్ కానివ్వండి, ఎక్కడైనా మీటింగ్ పెట్టి రేపు జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు డిస్కస్ చేసినప్పుడు కొంతమంది కేసీఆర్కి సంబంధించినటువంటి కోవర్టులు ముందుగానే రేపు రేవంత్ రెడ్డి చేసేటటువంటి కార్యక్రమాన్ని కేసీఆర్ దృష్టికి చేరవేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే రేపు జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని ఈ రోజే కేసీఆర్కి తెలుస్తూ ఉన్నది. అప్పుడు ఏమవుతుంది, రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి కీలకమైన నిర్ణయాలు ప్రతిపక్ష పార్టీకి ముందే తెలుస్తున్నది. అంటే ప్రతిపక్ష పార్టీని ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డి రేపు కేసీఆర్ని అరెస్ట్ చేయాలి, నోటీసులు పంపించేటటువంటి కార్యక్రమం ఉన్నది, కేసీఆర్ చేసినటువంటి అవినీతి చిట్టాను రేవంత్ రెడ్డి బయట పెడుతున్నాడు అనేటటువంటి నేపథ్యంలోనే రేపు కేసీఆర్ అరెస్ట్ అనగా ఈ రోజే కేసీఆర్కి సంబంధించినటువంటి కొంతమంది కోవర్టులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీంలో ఉంటూ వాళ్ళు కేసీఆర్కు సమావేశం చేరవేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ సమాచారం చేరుతుంటే కేసీఆర్ సార్ ఆయన గుజరాతో, కర్ణాటకనో, ఢిల్లో, లేకపోతే దుబాయో, అమెరికానో ఆయన పారిపోతాడు. అంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది, ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు, వాళ్ళు చేసేటటువంటి కీలకమైనటువంటి కార్యక్రమాలు కాస్త ప్రతిపక్ష పార్టీ నేతలకు ముందుగానే తెలుస్తున్నది, ముందుగానే చేరవేసేటటువంటి కార్యక్రమం కొంతమంది చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో అప్రమత్తంగా ఉండాలనేటటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ని పిలిచి వార్నింగ్ ఇచ్చిందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కాన్వాయ్ కేవలం ఒక 5 కార్లు మాత్రమే ఉంటుండే, కానీ ఇప్పుడు భద్రతకు సంబంధించినటువంటి అంశంలో దాదాపు 7 నుండి 8 కార్లను కూడా పెంచినటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో బ్లాక్ కార్లను పెట్టిర్రు. గతంలో వైట్ కార్లు ఉంటుండే, ఇప్పుడు కంప్లీట్గా నలుపు కార్లను తీసుకొచ్చి పెట్టినటువంటి దాఖలాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పూర్తి స్థాయిలో not only డిపార్ట్మెంట్కి సంబంధించిన అంశం, ఇతర అంశాలు కాదు, కంప్లీట్గా ఇటు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అంశం కానివ్వండి, లేకపోతే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పర్సనల్ సెక్యూరిటీ టీం కానివ్వండి. అయితే కాంగ్రెస్ పార్టీలో ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు కేసీఆరే వాళ్ళని తోలి కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి కీలకమైనటువంటి అంశాలను నాకు చేరవేయండి అంటూ కేసీఆరే కొంతమంది ఎమ్మెల్యేలను కూడా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కమ్మండి అని చెప్పి కేసీఆర్ తోలుతున్నటువంటి ఒక కీలకమైనటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో రేవంత్ రెడ్డి కూడా ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి ఎవరైనా జాయిన్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నా కూడా ఆచి తూచి అడుగులేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ మీరు ఆలోచన చేయండి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఫర్ ఎగ్జాంపుల్ 60 ఉన్నదనుకోండి, 60 స్థానాలు ఉంటే బీఆర్ఎస్ పార్టీ నుండి ఒక 10 మంది ఎమ్మెల్యేలు వచ్చి జాయిన్ అయ్యారు అనుకో, 60 కాస్త 70 అవుతుంది కదా. ఒకవేళ కేసీఆర్ సార్కి 39 ఉన్నా కూడా ఈ 39లో ఒక 10 ఎగిరిపోతే ఇప్పుడు సార్కి ఎన్ని ఉంటాయి? దాదాపు ఉంటే ఒక 20 స్థానాలు, లేకపోతే ఒక 19 స్థానాలు ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది? కాంగ్రెస్ పార్టీ గట్టి పిల్లర్ లెక్క అవుతుంది, కాంగ్రెస్ పార్టీ బలంగా అవుతుంది. కేసీఆర్ నేను ప్రభుత్వాన్ని కూల్చేస్తా, ప్రభుత్వాన్ని ఖతం చేస్తా, ఇక పడిపోతుంది, అయిపోయింది దుకాణం అనేటటువంటి ఒక కోణాన్ని తెరపైకి తీసుకొచ్చినా కూడా హైలీ ఇంపాసిబుల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో రేవంత్ రెడ్డి ఆలోచన ఏంది? కొద్దిగా కాంగ్రెస్ పార్టీ బలంగా కావాలంటే, కాంగ్రెస్ పార్టీ ఉవ్వెత్తున ఇంకా పైకి లేవాలంటే ఇంకా కొంతమంది కీలకమైనటువంటి ఎమ్మెల్యేలు వచ్చినా కూడా చేర్చుకుంటే కొద్దిగా పిల్లర్ గట్టిగా అవుతుంది, సంఖ్య పెరుగుతుంది. 64 కాస్త 74, 84, 90 స్థానాలకు వస్తే మనల్ని టచ్ చేసేవాడు ఉండడు. 5 సంవత్సరాలు మనమే అధికారంలో ఉండొచ్చు. ఓవైపు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, కాంగ్రెస్ పార్టీ ఖతమైపోతుంది, పతనమైపోతుంది, ఎట్టి పరిస్థితుల్లో ఖతం చేసేటటువంటి ప్రయత్నం చేస్తామనేటటువంటి మాటలు కూడా ఇటు భారతీయ జనతా పార్టీ కీలక నేతలు మాట్లాడుతూ ఉన్నారు. ఓవైపు కేసీఆర్ కూడా ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కానివ్వండి, లేకపోతే నందినగర్ ఇంట్లో కూడా కేసీఆర్ సారు కీలకమైనటువంటి అంశాలు, కీలకమైనటువంటి వ్యూహాలు రచిస్తూ ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని కూల్చేయడానికి కేసీఆర్ కూడా నానా రకాలుగా అనేక తంటాలు పడుతూ ఉన్నాడు. ఇదే నేపథ్యంలో ఇవన్నీ అంశాలు కూడా తెలిసినటువంటి రేవంత్ రెడ్డి కంప్లీట్గా కేసీఆర్కు సంబంధించినటువంటి కోవర్ట్లు ఎవరైనా మన దాంట్లోకి వస్తున్నారా, ఒకవేళ వస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు తీసుకునేటటువంటి ప్రతి కీలకమైనటువంటి ఆచారాన్ని కానివ్వండి, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయాన్ని కేసీఆర్కు చేరవేసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. అంటే రేపు మనం తీసుకుపోయే డిసిషన్ ఈ రోజే కేసీఆర్కు తెలిస్తే ఖచ్చితంగా అది భంగం కలుగుతుంది, ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళను కట్టుకొట్టాలనేటటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి రంగంలోకి దిగి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ పైన పూర్తి స్థాయిలో భరోసా వేసినటువంటి పరిస్థితి. కంప్లీట్గా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇదే పనిలో పడ్డారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే 60 మంది ఉన్నారు అనుకుందాం. ఈ 60 మందిలో కేసీఆర్తో ఎవరెవరు టచ్లో ఉన్నారు అనేటటువంటి అంశం పైన కూడా Revanth Reddy team, special team ఆరా తీస్తున్నట్టుగా కూడా ఒక సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. ఈ 60 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కేసీఆర్తో టచ్లో ఉన్నారా, కేటీఆర్తో టచ్లో ఉన్నారా, రోజు మాట్లాడుతూ ఉన్నారా, వాళ్ళతో ఏం చేస్తూ ఉన్నారా, మనం డిస్కస్ చేస్తూ ఉన్నారా అనేటటువంటి ప్రతి అంశం పైన కూడా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఆరా తీస్తూ ఉందనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఈ అన్ని అంశాలపైన పూర్తి స్థాయిలో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో నిఘా పెట్టినటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో రేవంత్ రెడ్డి దగ్గర కేసీఆర్ కోవర్ట్లు ఎవ్వరు కూడా ఉండొద్దు, ఒకవేళ ఉన్నారు అని చెప్పి సమాచారం వస్తే ఇమీడియట్లీ వాళ్ళను తీసి పడేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నట్టుగా కూడా ఒక కీలకమైనటువంటి సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి రేవంత్ రెడ్డి టీంలో కేసీఆర్ కోవర్ట్లు ఏ ఒక్కరు కూడా ఉండకుండా కట్టడి చేసేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నట్టుగా ఒక కీలకమైనటువంటి సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు ఇంటెలిజెన్స్ కానివ్వండి, ఓవైపు పోలీస్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కానివ్వండి, ఓవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవ్వరు కూడా ఎవరి మీద అనుమానం వచ్చినా కూడా వాళ్ళని ఖచ్చితంగా పరిశీలించేటటువంటి కార్యక్రమం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి చేసినటువంటి తప్పిదాలు ఎట్టి పరిస్థితులలో ఇప్పుడు జరగొద్దు. ఒకవేళ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లోనే ఎవరైనా కేసీఆర్ కోవట్లుంటే ఇమీడియట్లీ వాళ్ళని కూడా తీసేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా చాలా పకడ్బందీగా చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి 100% భయం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఓవైపు కేంద్రానికి సంబంధించినటువంటి ఎవరైతే భారతీయ జనతా పార్టీ నేతలు, ఇటు ఈ కాక వీళ్ళిద్దరు కూడా ఒకటే డ్రామాని ప్లే చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీ పని చేస్తాం, మీ పని చేస్తాం, కాంగ్రెస్ని కూల్చేస్తాం, ఖతం చేస్తాం అనేటటువంటి మాటలే పదే పదే మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలోనే సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. ఎట్లయినా వీళ్ళు నాకు తెడ్డై కూర్చుంటారు, నాకు ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది, వీళ్ళని మనమే ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎవరెవరు కోవట్లు ఉంటే ఖచ్చితంగా వాళ్ళను తీసి పడేయడం తప్ప వేరే ఆప్షన్ లేదనేటటువంటి అంశంతో రేవంత్ రెడ్డి కూడా రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. దాదాపు కేసీఆర్కి సంబంధించిన కోవర్టులను ఇదివరకే ఒక 12 నుండి 13 మందిని చాకచక్యంగా ఎవరికి తెలియకుండా సస్పెండ్ చేసిరు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కొంతమందిని మార్పిడి చేర్పిడి కూడా చేసిరంట. అంటే ఇక్కడ నుండి ఉన్నటువంటి ఎవరైతే కోవర్టులు కొంతమంది అనుమానం ఉంటుందో వాళ్ళని తీసేసి వేరే దగ్గర పెట్టి, వేరే దగ్గర ఎవరైతే క్లీన్ షీట్గా పనిచేసేటటువంటి పోలీస్ అధికారులు ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి టీంలో కూడా అటాచ్ చేసిరు అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి కీలకమైన అంశాలు ఇంకా తెరపైకి తీసుకొస్తారు, రేవంత్ రెడ్డి ఎలాంటి డిసిషన్ తీసుకుంటారు అనేది కూడా చూడాల్సిన అవసరం బలంగా ఉంటుంది.